రాతియుగం మనుషులు చిత్రకళలో ఆధునికులతో పోటీ పడగలరా? లాస్కో గుహలలో పెయింటింగ్స్ను చూసి చిత్రకారుడు పికాసో ఏమన్నాడు? రాతియుగం మనుషులకు ఆకాశం గురించి ఏం తెలుసు? రాతియుగం మనుషులు 20,000 ఏళ్ల క్రితమే నక్షత్రాల మ్యాప్ను తయారు చేశారా? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్పానిష్ చిత్రకారుడు పాబ్లో పికాసో గురించి వినని వారు ఆధునికల్లో ఉండనే ఉండరు. 1905 కల్లా ప్రపంచ ఆర్ట్ వరల్డ్ను ఉలిక్కిపడేటట్టు చేసిన పికాసో అద్భుతమైన ఆశ్చర్యకరమైన చిత్రాలు వేశాడు. అప్పటిదాకా యూరోప్లో ఉన్న ఆర్ట్ వరల్డ్ ఒరవడి నుండి, రియలిజం శృంఖలాల నుండి చిత్రకళను, శిల్పకళను విడిపించి కొత్త పుంతలు తొక్కేటట్టుగా చేశాడు పికాసో. చిత్రకళా ప్రపంచంలో పికాసో నడిపిన స్వాతంత్రోద్యమం శాశ్వతంగా ఆ రంగాన్నే మార్చివేసింది. ఏంటి ఆకాశం కథలో పికాసో కథ ఏంటా అని అనుకుంటున్నారా? మరి ఆకాశానికి చిత్రకళకి సంబంధం ఈనాటిది కాదు కదా.
ఆకాశం రూపురేఖల్ని, నక్షత్రాల గతి గమనాలని మన పూర్వీకులు ఎలా అర్థం చేసుకున్నారో తెలుసుకోవడానికి మానవజాతికి అందిన మంచి అవకాశాలే ప్రాచీన చిత్రకళా విశేషాలు. ఈ విశేషాల విశ్లేషణలో భాగంగానే మనం ఇప్పుడు పికాసో దగ్గరకొచ్చాం. పికాసో వంటి వారి రాకతో అప్పటిదాకా చిత్రకళ అంటే వాస్తవాన్నే చిత్రించాలన్న భావనకు గట్టిదెబ్బ తగిలింది. అలంకరణలు, ఆర్భాటాలు, వెలుగునీడల అద్భుతమైన విన్యాసాలతో చూపరులను సంభ్రమాశ్చర్యాలలో ముంచేస్తూ ఒక 500 సంవత్సరాలు రాజ్యమేలింది క్లాసిక్ ఆర్ట్. పికాసో వంటి మహామహుల ఆవిర్భావంతో రెనెసాన్స్ యుగం అంటే పునర్వికాసం కాలంలో పుట్టిన క్లాసిక్ ఆర్ట్ ప్రాముఖ్యత వెనక్కి తగ్గింది. అప్పటికే పెయింటింగ్ అంటే వాస్తవాన్నే చిత్రీకరించనక్కరలేదు. వాస్తవాన్ని చూస్తున్నప్పుడు మనకు కలిగే ఇంప్రెషన్స్ని పెయింటింగ్స్లో క్యాప్చర్ చేయొచ్చని క్లోద్ మోనే వంటి ఇంప్రెషనిస్టులు బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. అటువంటి ఇంప్రెషనిజం హద్దులను దాటడానికి విశ్వప్రయత్నం చేస్తున్న పాశ్చాత్య కళాప్రపంచం పికాసో తీసుకువచ్చిన కొత్త టెక్నిక్స్తో, కొత్త పర్స్పెక్టివ్స్తో, అప్పుడప్పుడే బాగా ప్రాచుర్యంలోకి వస్తున్న అబ్స్ట్రాక్ట్ ఆర్టుతో మళ్లీ కళకళ్లాడ్డం మొదలైంది. పికాసో పద్ధతిలో, స్టైల్లో ఉన్న రా energy ని, అతని క్యూబిజంని, అతని సరియలిజంని, అతని బోల్డ్ లైన్స్ని చూసి యూరోప్ అంతా ఆయన్ని అనుకరించాలన్న ప్రయత్నం చేసింది. అక్కడ మాత్రమే కాదు సుమా, ఆసియా, అమెరికా ఖండాలలో కూడా ఆ అనుకరణ సాగింది. మన దేశంలోనైతే ఎంఎఫ్ హుసేన్ పికాసో శైలినే అనుకరించాడు.
పికాసో తన జీవితకాలంలో మనుషులను ఎంత నైపుణ్యంతో గీశాడో జంతువులను, ముఖ్యంగా గుర్రాలను, ఎద్దులను కూడా గీశాడు.
కళారంగంలో ఇంత విప్లవకారుడైన పికాసో 1940లో ఫ్రాన్స్లో బయలుపడిన లాస్కో గుహల కథలు విన్నాడు. చిత్రకళా రంగంలో తన పూర్వీకులు ఎటువంటి కళను ప్రదర్శించారో తెలుసుకుందాం కదా అని ఎంతో ఉత్సాహంగా లాస్కో గుహలను సందర్శించాడు. కానీ గుహల నుండి బయటకు మటుకు చాలా విచారంగా బయటకు వచ్చాడు. ఎందుకు అని అడిగితే, 20,000 సంవత్సరాల క్రితం వేసిన చిత్రాలను చూశాక నాకు అర్థమైపోయింది, ఆధునిక చిత్రకారులుగా మేం కొత్తగా చేసిందేమీ లేదు అని నిట్టూర్చాడు.
నిజమే కదా, ప్రాచీన కాలపు సిస్టీన్ చాపెలని పేరు తెచ్చుకున్న లాస్కో గుహలలో ఆధునిక చిత్రకళను నిర్వచించే పర్స్పెక్టివ్ ఉంది, ప్యూర్ టెక్నిక్ ఉంది, energy ఉంది. There is primal instinct, అంటే కారణాలతో సంబంధం లేని సహజాతం నుంచి ఉబికి వచ్చిన కళ. లాస్కో గుహల్లో బొమ్మలు, జంతువుల ఆకారాలు చూస్తే గీసిన వారికి జంతువుల ఎనాటమీ తెలుసు అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఆ కళాకారులు అక్కడ జంతువులను ప్రొఫైల్లో గీశారు, కానీ కొన్ని శరీర భాగాలు మాత్రం ముందు నుండి చూస్తున్నట్లు ఉంటాయి. అవి పిరమిడ్లు కట్టిన కాలంలో ఈజిప్షియన్ల పెయింటింగ్ టెక్నిక్ని తలపుకు తెస్తుంది. ఈ గుహలలో కాని, ఇటువంటి ఆ ప్రాంతంలో ఉన్న వేరే గుహలలో కాని దున్నపోతులను ఈటెలతో పొడిచి చంపిన సన్నివేశాలను, చనిపోయి పడి ఉన్న మృగాల చిత్రాలను కాని మనం చూస్తుంటే మోడర్న్ ఆర్ట్లో ఉన్న బ్రూటల్ energy ని, రానెస్ని, ప్రైమల్ energy ని గుర్తుకు తెచ్చుకుంటాం. రూసో, పాల్క్లే వంటి ఆధునిక చిత్రకారులు వేసిన బొమ్మలు గుర్తుకు వస్తాయి. మొత్తానికి పికాసో అలా ఎందుకు స్పందించాడో మనకు అర్థమైపోతుంది.